ప్రధానమైనటువంటి సమస్య ఉత్పన్నమైన దానికి కారణం వారు అడిగిన ప్రకారంగా ఏదైతే దేనికోసం అయితే కేటాయించబడిందో దానికి భిన్నంగా అక్కడ ఉన్నటువంటి కొండలు మరియు నీటి వనరుల విషయంలో స్థానిక ప్రజల అనుమతి లేకుండానే భూ వినియోగ మార్పిడి జరిగింది అనేది ప్రధానమైన సమస్య అదేవిధంగా ఋషికొండకి ఋషికొండకి అపారమైన నష్టం కలిగించారు ఇక్కడ ఇక్కడ అధ్యక్ష విశాఖపట్నం ఋషికొండ బీచ్ అనేది ండ బీచ్ అనేది అది పూర్తిగా మనకి బ్లూ ఫ్లాగ్ బీచ్ అధ్యక్ష మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బీచ్లోనూ బ్లూ ఫ్లాగ్ బీచ్ ఏదైనా ఉందంటే ఋషికొండ బీచ్ అధ్యక్ష ఆ బీచ్ లో ఏ ఉద్దేశంతో అయితే దీన్ని ప్రారంభించారో ఏం చెప్పారంటే ముందు అక్కడ యాభై ఎనిమిది గదులతోటి ఒక అద్భుతమైనటువంటి రిసార్ట్ ఉండేది హరిత రిసార్ట్ హరిత రిసార్ట్ మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని రిసార్ట్స్ కంటే కూడా బెటర్ ఇన్కమ్ ఇచ్చినటువంటి రిసార్ట్స్ ఒక సంవత్సరంలో ఏడు కోట్ల నుంచి పదహారు కోట్ల వరకు ఆదాయం ఇచ్చినటువంటి రిసార్ట్స్ అవి అవి డిమాలిష్ చేశారు అన్ని అద్భుతంగా ఉండగానే అవి డిమాలిష్ చేసేటప్పుడు వారు చెప్పిన మాట ఏంటంటే ఇంతకంటే అద్భుతమైన రిసార్ట్స్ కడతాం ఇంతకంటే ఎక్కువ మందికి ఉపయోగంలోకి తీసుకొస్తాం అని చెప్పి అక్కడ వారు కట్టింది ఈ ప్యాలెస్ అందులో ఉంది చదువుకోండి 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 ఇవాళ అక్కడ గజెట్ లో ఉంది అవి చదువుకోండి వాళ్ళు చేసింది వాళ్ళు గదులు కడతామని చెప్పి చేసిన పర్యాటకు తెలుసా అధ్యక్ష విజయనగరం బ్లాక్ అని కట్టారు అందులో మూడు బ్లాకులు అప్పటి ముఖ్యమంత్రి గారికి అప్పుడు వారి కుటుంబ సభ్యులకి ఏర్పడేలాగా కలింగ బ్లాక్ అని కట్టారు అందులో అఫీషియల్స్ కి అదేవిధంగా గజపతి బ్లాక్ అని కట్టారు దాని తర్వాత వేంగి బ్లాక్ అని కట్టారు ఇవన్నీ కూడా ఏడు బ్లాకులు కట్టి ఏడు బ్లాకుల్లో మొత్తం అన్ని కలిపి మనకు రూములలో వేడే మేము ప్రత్యక్షంగా చూసాం డిప్యూటీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు చూశారు ముఖ్యమంత్రి గారు చూసారు మేము వెళ్ళి చూసాం వీళ్ళు చెప్పిన మాట వాళ్ళు ఆ రోజున అప్లికేషన్ పెట్టినప్పుడు అప్లికేషన్ విని సావధానంగా వినండి ఇప్పుడు అప్లికేషన్ పెట్టినప్పుడు వాళ్ళు చెప్పిన మాట దీన్ని బెటర్ రిసార్ట్ గా చేస్తా ఉన్నారు చేస్తామని చెప్పి చివరికి ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష ఆ జీవో ఇచ్చినప్పుడు దీన్ని ముఖ్యమంత్రి గారి యొక్క నివాసం కోసం జీవో నెంబర్ కూడా చెప్పాను జివో నెంబర్ కూడా తీసుకుందాం జివో నెంబర్ లో చెప్పింది ముఖ్యమంత్రి గారికి నివాసం కోసం క్యాంప్ ఆఫీస్ కోసం కట్టుకుంటామని చెప్పారు అదే విధంగా మంత్రులు ఎవరైనా అక్కడికి వచ్చినప్పుడు ఉండడానికి కడతామని చెప్పారు వచ్చిన ఒరిజినల్ అప్లికేషన్ చెప్పారు మేము మంచి రిసార్ట్స్ కడతాం ఇంతకంటే అద్భుతంగా చేస్తాం అని చెప్పి ఈ రకంగా చేశారు ఇందులో మొత్తం అన్ని కలిపి వాళ్ళు ఖర్చు పెట్టింది నాలుగు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దీంట్లో బాత్ టబ్బు ఉంది అధ్యక్ష పన్నెండు లక్షల రూపాయలు అవి మొత్తం మీరు తీసుకుంటే లోపలికి వెళితే ఇంద్రభవనం అధ్యక్ష ఇంద్రభోవనం మీరు నిజంగా జన్యూన్ గా చెప్పిన ప్రకారం చేస్తుంటే ఎందుకు మీరు అందరినీ రానవలేదు మీకు ఆ రోజు ఒక సామెత ఉంది అధ్యక్ష ఒక సామె చెప్తాను ఇది ఎంత వైలేషన్ అంటే ఎంత వైలేషన్ అంటే స్పష్టంగా వైలేషన్ అధ్యక్ష మీరు జీవో నెంబర్ ఇస్తారు మీకు వాడు పెట్టిన అప్లికేషన్ మీ టేబుల్ మీద పెడతాను ఆ అప్లికేషన్ కానీ జీవో నెంబర్ కానీ చూడండి ఎక్కడా కూడా లేదు ఆ రోజు వ్యవస్థ చిన్న ఏదంటే నియోజకవర్గలాగా సర్వనాశనం అయిపోతుంటే ఇంత డబ్బు తెలిసి పెట్టి తన సొంత భవనం కోసం అతను ఆఫీస్ రూమ్ ఒక టెన్నిస్ కోర్టు అంత అధ్యక్ష ఆయన ఆఫీస్ రూమ్ ఒకసుకోవటం చెప్పింది ఇవన్నీ కట్టు పెట్టి ప్రజా డబ్బులు ప్రజా డబ్బులు ప్రజా డబ్బుల్ని ఇలా మోస ఇంకా సిగ్గు ఏ రకంగా మాట్లాడతారు ఏ రకంగా వెళ్ళిపోయి ఏ రకంగా ప్రశ్నిస్తారు ఇంత అన్యాయం చేసి ఇవాళ జీవోలు సమాధానం చెప్పుకోండి అన్యాయం చేస్తుంటే చూడండి ఇందులో ఎవరు ఇంట్లోకి ఎంత డబ్బులు అచ్చు నాయుడు గారు అంత డబ్బు ఒక్క జీవో చూడండి కొత్త జీవో చూడండి మంత్రి గారు చూసుకోండి మంత్రి గారు బాధపడతారు తెలుస్తారు నిజ అధ్యక్ష అధ్యక్ష

జీవో నెంబర్లు కూడా చూసి మీరు చెప్పండి ఐ స్టేబుల్ ఆల్ జీవోస్ మీ దగ్గర పెడతాను నేను ఐ డోంట్ ఐ డోంట్ మీరు వాళ్ళు చెప్పింది అబద్ధవా నేను చెప్పింది అబద్ధవాల్చండి అధ్యక్ష అధ్యక్ష వాళ్ళు చెప్పింది అబద్ధవా నేను చెప్పింది అబద్ధవా జీవో నెంబర్ చూపిస్తారు ఓపెన్ కి రమ్మనండి దమ్ముంటే ఓపెన్ డిబేట్ రమ్మండి ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు వినాలి వినాలి మంత్రి గారు వినాలి ప్లీజ్ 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 మంత్రి గారు ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న వేరు ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న వేరు సబ్జెక్ట్ మాట్లాడుతున్నది వేరు దానికి కాళ్ళు వేరే డిబేట్ పెట్టుకోండి దానికి కావాలంటే వేరే డిబేట్ పెట్టుకోండి దానికి కావాలంటే వేరే డిబేట్ పెట్టుకోండి ఇక్కడ అడిగినటువంటి ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న వేరు మీరు చెప్పేటటువంటి సమాధానం వేరు ప్లీజ్ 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 అచ్చున్నాయుడు గారు మాడతారా అచ్చున్నాయుడు గారు ప్లీజ్ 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 అధ్యక్ష అది వీళ్ళు చూస్తే ఈ రకంగా మాట్లాడరు అధ్యక్ష గారు అది గారు చూటుగా అధ్యక్ష అచ్చునాయు గారు ఒక్క నిమిషం కాదు ఇవాళ అడిగినటువంటి ప్రశ్నలు వేరు సరిగ్గా టూ డివైడ్ అయింది ఏమిటి హాయ్ కాదు నీరు కాదు నీరు కాదు నీకు అడిగినైతే అధ్యక్ష ఒకవేళ దానికి కావాలంటే వేరే డిబెండ్ నేను నేను ఎవరి అధ్యక్ష మత్ నేను ఎవరిని అధ్యక్ష ఎవ్వరిని విమర్శించకోలేదు నీ ఇప్పుడే కాదు ఎప్పుడూ విమర్శించడు కూడా ఉన్న వాస్తవాలు చెప్పాలి ఆ రోజు అధ్యక్ష మండు మాట్లాడుతుంటే ఏంటంటే మామే అధ్యక్ష అరే మంత్రి గారు మాట గౌరవ మంత్రి గారు మాట్లాడి కూర్చోండి అమ్మా అధ్యక్ష అది కూర్చొని అధ్యక్ష అది వీళ్ళు వీళ్ళు చూస్తే ఈ రకంగా మాట్లాడరు అధ్యక్ష అది కన్స్ట్రక్షన్ అయిన రోజులు అధ్యక్ష కన్స్ట్రక్షన్ అయినన్ని రోజులు కన్స్ట్రక్షన్ అయినన్ని రోజులు ఎవరైనా సరే ఈ రాష్ట్రానికి ఎవరైనా ఒక ప్రభుత్వం ఈ రాష్ట్రానికి మంచి జరుగుతున్నటువంటి ఏదైనా ఒక ప్రాజెక్ట్ గానీ ఒక కార్యక్రమం చేసి దాపరకం పెట్టదా అధ్యక్ష అది ఎప్పటికప్పుడు చెప్తుంటది అది కన్స్ట్రక్షన్ అయిన రోజులు అధ్యక్ష ఎవరిని చూపించలేదు ఆ రోజు సాక్షాత్తు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ గా ఉన్నటువంటి బొత్స సత్యబాబు గారు కూడా చూశారని నేను అనుకోవట్లేదు అధ్యక్ష మొత్తం తాతలు కట్టి మొత్తం అదే ఒక పక్క అది మేము ఎందుకు అంటున్నామంటే బిల్డింగ్ అధ్యక్ష బిల్డింగ్ నేను ఆ రోజు అధ్యక్షు అధ్యక్ష ఆ రోజు నేను సభలో ఉన్నాను అధ్యక్ష నేను సభలో ఉన్నాను లాస్ట్ మున్సిపాలిటీ మినిస్టేషన్ మిస్ట్రిక్గా సత్యబాబు గారు ఉన్నారు నేను కూడా శాసనసభ్యుడిగా సభలో ఉన్నాను నాలుగు రోజులు అధ్యక్ష ఉపన్యాసం చేశారు ఏంటని ఏదైనా ఒక ఎస్ఎఫ్టీ కడితే నాలుగు వేల రూపాయలు కడతారు లేకపోతే నాలుగు వేల ఐదు వందలు కడతారు ఆ రోజు వినండమ్మా వినండి చెప్పలేము రికార్డ్స్ ఉన్నాయి అసెంబ్లీలో రికార్డ్స్ ఉన్నాయి ఇక్కడ రికార్డ్ నాలుగు వేల ఐదు వందల రూపాయలు కట్టవలసిన రోజు మనం అసెంబ్లీ శాసన మండలి అదేవిధంగా సెక్రటేరియట్ మనం కట్టి ఇది ఆరు వేల రూపాయలు చిల్లరకి ఎస్ఎఫ్టీ ఇచ్చేశారు మొత్తం చంద్రబాబు నాయుడు గారు నారాయణ గారు మొత్తం ఓపెడీ చేశారని అధ్యక్ష ఐదు రోజుల అధ్యక్ష ఆరు వేల రూపాయలు ఎస్ఎఫ్టీ కట్టినటువంటి శాసనసభకి ఐదు రోజులు మాట్లాడారు అధ్యక్ష ఋషికొండ అధ్యక్ష ఋషికొండ ఎస్ఎఫ్టీ ఎంత అధ్యక్ష ఇరవై ఆరు వేల రూపాయలు ఎస్ఎఫ్టీ పెంచు కట్టారు అధ్యక్ష ఇరవై ఆరు వేల ఎస్ఎఫ్టీ ఇరవై ఆరు వేలు చిక్కుపడాలి కేసులు తప్పు చేసి చెప్పకుండా సిక్కుపడాలి అధ్యక్ష వీళ్ళు ఇంకా ఎదురుదారి నాలుగు వందల కోట్లు అదే డబ్బు కంటే ఇరవై ఆరు వేల మందికి ఇల్లు కట్టించవచ్చు ఇరవై ఆరు వేల మందికి పేదవాడికి ఇల్లు కట్టిస్తే ఇరవై ఆరు వేల మందికి కట్టించవచ్చు దేనికి అధ్యక్ష అదంతా పర్యాటకం గురించి కట్టించారట ఐదు ఐదు రూముల అధ్యక్ష ఒకటి ముఖ్యమంత్రికి ఒకటి ఫ్యామిలీకి అది చూసి వచ్చేసి గుండె ఆగిపోద్ది అధ్యక్ష ఎవరు డబ్బు అన్యాక్రాంతమై దోపిడీ జరిగితే సిగ్గుపడాలి మీకు కూడా మీరు వస్తామంటే మీకు కూడా బస్సు చేసుకొని తీసుకెళ్ళి చూపిస్తాం అది చూస్తే ఒక్కడు మాట్లాడరు ఒక్కడు కూడా మాట్లాడరు ఇంత దారుణంగా ఇంత దారుణంగా నాలుగు వందల ఎనభై కోట్లు దుర్వినియోగం చేసి క్షమాపణ చెప్పవలసింది పోయి ఇంక ఎదురుదాడి చేస్తారు మీద ఎక్కడైనా ఈ ప్రపంచంలో ఎస్ఎఫ్టీ ఇరవై ఐదు వేలు కట్టింది ఎక్కడైనా ఉంది కదా చెప్పండి ఇరవై ఎనిమిది వేలు ఎస్ఎఫ్టీ ఎక్కడైనా ఉంది అధ్యక్ష బాత్రూమ్ లో అధ్యక్ష పదమూడు లక్షలు అంటమూడు లక్షలు అంటూ వేలు పదమూడు లక్షలంట ఎక్కడైనా ఉందా ఇంకా సిగ్గుపడి మా ముఖ్యమంత్రి తప్పు చేశాడు మీరు సిగ్గుపడకుండా మీరు ఇంకా ఎదురుదాడి చేయడం ఇది బాహ్యం కాదు మీకు ఒకటే కోరుతున్నారు అధ్యక్ష ఒక అరగంట చర్చించండి చర్చ పెట్టండి ఇంకా వాస్తవాలని మేము చెప్తాం ఇది చాలా దారుణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసి మీరు ఎంత తక్కువగా ఈ విషయంలో ఉంటే అంత మంచిది ఎప్పటికైనా సరే మీరు తెలుసుకోమని చెప్పి